మిర్రర్ ఫోర్త్ డే రోజుకి నాకు రిజల్ట్ కనిపించింది అనమాట. ఏంటి అంటే నేను ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ బ్యాక్ గోల్డ్ ఇల్లు కడుతూ గోల్డ్ తీసుకెళ్లి బ్యాంక్ లో పెట్టాను అనమాట. బ్యాంగిల్స్, కమ్మలని, తర్వాత ఇంకా అన్ని కొన్ని ఐటమ్స్ అన్ని నల్ల పూసల దండ అన్ని. అయితే నేను ఇది చేస్తూ చేస్తూ నాకు అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా నేను తెస్తా అని కూడా ఊహించుకోలేదు, అంటే అది వస్తది అని. ఎందుకంటే నేను కొంచెం తెచ్చుకునే స్థితిలో కూడా లేకుంటే అనమాట. పిల్లల స్టడీస్ అని ఇంకా చదువు అని అన్ని ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి బ్యాంక్ లోనే మొత్తం గోల్డ్ అంతా పెట్టేసుకున్నా, ఒక ముప్పై నలభై తులాలు అట్లా. అవి కొంచెం కొంచెంగా పెట్టిన, కొన్ని కొన్ని తులాలు ఇట్లా కొంచెం అట్లా అట్లా అన్ని నాలుగైదు విడతలుగా పెట్టేసిన అనమాట. ఒకటి ఏంటంటే మా సార్ అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు బ్యాంగిల్స్ అను నల్ల పూసల దండ అన్ని కమ్మలు అవి ఇవన్నీ చాలా ఐటమ్స్ కొన్ని రెండు లక్షల నలభై వేలు పెట్టేసి అన్ని అవి తీసుకొచ్చేసిండు ఇంటికి. అంటే తెస్తాడు అన్న ఆలోచన కూడా లేదు, అవి వస్తాయన్న థాట్ కూడా లేదు. అన్ఎక్స్పెక్టెడ్ గా అలా ఈ సంపద సమృద్ధి చేస్తున్నందుకు అది వచ్చిందనమాట. ఆ రోజు చాలా మిరాకిల్, మిరాకిల్ అంటే మిరాకిల్ అసలు. ఏంటి అసలు నేను ఊహించలేదు అది వస్తుందన్న మాకు ఆ థాట్ కూడా లేదు, ఎలా వచ్చింది అని నాకు అప్పుడు అర్థమైంది, దీన్ని చేయడంతో నాకు ఈ బెనిఫిట్స్ కనిపిస్తున్నాయి అని. ఇప్పుడే కాదు, అంతకుముందు కూడా చాలా బెనిఫిట్సే. ఫోర్త్ డేకే ఇంత రిజల్ట్ ఉంది, దీన్ని చెయ్యాలని చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. మంచిగా ఉంది, నాకైతే ఇలా జరుగుతుంది, మీకు కూడా అందరూ అలా చేయాలని నేను చెప్పాలనుకున్నాను. అది నాకు చాలా హ్యాపీనెస్ అన్నమాట. అంతే.
Thank you ma'am.
Super madam.
Thank you.
Eight years నుంచి ఉన్నది రావడం అంటేనే చాలా విశేషం అన్నమాట ఇది. ఆ అందులోనూ ఏ రకంగా కూడా డబ్బు వస్తున్నట్టు కనిపించలేదు, తెస్తారు అని ఊహించలేదు. నాకు అది ఒక మిరాకిల్ అన్నమాట. ఏంది అని నేను ఆ రోజు అంతా చాలా హ్యాపీగా ఆనందంతో ఉన్నా అనమాట. అలాంటిది జరిగినందుకు మంచిగుందని చెప్పాలనుకున్నా, కాకపోతే నాకు సమయం లేక నేను చెప్పలేదు. నేను సెవెన్ థర్టీకే వెళ్తా డ్యూటీకి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.